ఓం నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని దివ్య ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు మీకైతే నేను ఉత్తరద్వార దర్శనం ప్రాముఖ్యత గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ముక్కోటి ఏకాదశి రోజైతే అన్ని దేవాలయాలలో అయితే భక్తులు ఉత్తరద్వార దర్శనం అయితే చేసుకుంటారు కదా. అసలు ఉత్తరద్వార దర్శనం అంటే ఏమిటి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. మార్గశిర మాసంలో ముక్కోటి ఏకాదశి రోజునైతే ఎక్కువ మంది విష్ణాలయాల్లో శ్రీమన్నారాయణుని ఉత్తరద్వార దర్శనం అయితే చేసుకుంటారు కదా. ఈ వైకుంఠ ఏకాదశి రోజునే శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్న వైకుంఠంలోని వాకిళ్ళు కూడా ఈ రోజే తెరుచుకుంటాయి. వైకుంఠం వాకిళ్ళు తెరుచుకునే పర్వదినం రోజునే ముక్కోటి ఏకాదశిగా అయితే మనం పూజ చేసుకుంటాం కదా. ఇక శ్రీ మహావిష్ణువు అయితే గరుడ వాహనంపై భక్తులకైతే దర్శనమిస్తారండి. రాక్షసుల బాధలు భరించలేక దేవతలందరూ బ్రహ్మతో సహా వైకుంఠానికి.